Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎవరికో ఒకరికైతే యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు పోస్టింగ్లు. డిఎస్సి రెండు వేల ఎనిమిదిలో నష్టపోయిన వారిలో పదమూడు వందల ఎనభై రెండు మంది బీఈడీ అభ్యర్థులకు విద్యాశాఖ శుక్రవారం పోస్టింగ్లు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వారిని కాంట్రాక్ట్ విధానంలో సెకండరీ గ్రేడ్ టీచర్లుగా అంటే ఎస్జిటిలుగా నియమించింది. వీరంతా ముప్పై ఒక్క వెయ్యి నలభై రూపాయలు కన్సాలిడేటెడ్ వేతనం అందుబాటు అందుకుంటారు. ఉమ్మడి ఏపీలో అప్పట్లో చివరి నిమిషంలో తీసుకున్న నిర్ణయంతో మంచి మార్కులు సాధించి మెరిట్ జాబితాలో ఉన్న బీఈడీ అభ్యర్థులు ఉద్యోగాలకు దూరమయ్యారు. నష్టపోయిన వారు నష్టపోరాటానికి దిగారు. ఈ క్రమంలో వీరికి కాంట్రాక్ట్ విధానంలో మినిమం టైం స్కేల్ వర్తింపజేస్తూ పాఠశాల విద్యాశాఖ నియామకం చేపట్టింది. ఇక నేడు బంజారా ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు. సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని శనివారం పదహైదో తారీఖు ఈరోజే బంజారా సామాజిక వర్గానికి చెందిన ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం ప్రత్యేక సెలవు దినంగా ప్రకటించింది. మ్యూచువల్ స్పౌస్ బదిలీలు పూర్తి చేయండి. రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖల పరిధిలో మ్యూచువల్ స్పౌస్ మెడికల్ కింద ఉద్యోగుల బదిలీలను ఈ నెల ఇరవై ఎనిమిది నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు ప్రభుత్వ సాధారణ పరిపాలన శాఖ ముఖ్య కార్యదర్శి బెన్హర్ మహేష్ దత్ ఎక్కా మహ మరోసారి శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. పాఠశాల విద్యాశాఖ పరిధిలో ఇప్పటికే స్పౌస్ బదిలీలు పూర్తి కాగా మ్యూచువల్ బదిలీలకు త్వరలో ఉత్తర్వులు ఇవ్వనున్నారు. మొత్తం తొమ్మిది వందల ముప్పై ఒకటి మంది మ్యూచువల్ కేటగిరీ కింద దరఖాస్తు చేసుకున్నారు. తప్పులు, సిలబస్లో లేని ప్రశ్నలు. జేఈ మెయిన్ నిర్వహణలో ఎన్టీఏ తీరుపై విమర్శలు. తాజా పరీక్షల్లో ఎన్నడూ లేని రీతిలో పన్నెండు ప్రశ్నల తొలగింపు. సిలబస్లో లేని ప్రశ్నలు సైతం అడుగుతున్న వైనం, సాంకేతిక లోపం, మానవ తప్పిదం అంటున్న సంస్థ. విద్యార్థుల సమయం వృధా అవుతుందంటున్న నిపుణులు. జాతీయ స్థాయి ఇంజనీరింగ్ కాలేజీలో ప్రవేశానికి నిర్వహించే జేఈ మెయిన్ విషయంలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తీరుపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. లోపాలతో కూడిన ప్రశ్నల సంఖ్య పెరగడం, తుది ఆన్సర్ కీలో వాటిని తొలగించడం, సిలబస్లో పరిధిలో లేని ప్రశ్నలు అడగడం పరిపాటిగా మారింది. ఇటీవల ఫలితాలు విడుదలైన జేఈ మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదు జనవరి సెషన్పై సైతం విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నేపథ్యంలో ఎన్టీఏ నిబద్ధతపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్టీఏ వైఫల్యంతో విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని నిపుణులు చెబుతున్నారు. సమర్థ నిర్వహణలో వైఫల్యం. జేఈ మెయిన్ విషయంలో ఎన్టీఏ నిర్లక్ష్యంలో వ్యవహరిస్తుందని ఈ ఏడాది పలు షిఫ్టులలో నిర్వహించిన పరీక్షల్లో తొలగించిన ప్రశ్నల సంఖ్యనే ఇందుకు నిదర్శనమని సబ్జెక్ట్ నిపుణులు చెబుతున్నారు. మొత్తం ఏకంగా పన్నెండు ప్రశ్నలు తీసేసారు. ఈ పన్నెండు ప్రశ్నల్లో ఫిజిక్స్ సబ్జెక్టులో ఎనిమిది ప్రశ్నలు ఉంటే మ్యాథ్స్, కెమిస్ట్రీలో రెండు చొప్పున నాలుగు ప్రశ్నలు, మొత్తం పన్నెండు ప్రశ్నలను ఈ సంవత్సరం తొలగించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే కామెంట్లో అడగండి. Thank you.